Hi friends, this is Srinivas from Indo Qatar Projects Private Limited, Hyderabad. దేశంలో రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి సంపన్నులందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దేశంలో సంపన్నుల జాబితాలో హెచ్ఎన్ఐలు, యూహెచ్ఎన్ఐలు పర్టికులర్గా మన ఇండియాలో పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు చాలా ఆసక్తి కనిపిస్తున్నారు. రానున్న రెండు సంవత్సరాల్లో మిగతా పోర్ట్ఫోలియోలు, మిగతా ఇన్వెస్ట్మెంట్లు అన్నిటికీ కూడా దూరంగా ఉండి అరవై రెండు శాతం మంది రియాలిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దేశంలో మన ఇండియాలో బిలీనియర్ సంఖ్య కూడా చాలా పెరిగింది. ప్రస్తుతం బిలీనియర్ల సంఖ్య నూట ఎనభై ఏడు మందికి చేరింది. అంటే దేశ ప్రపంచం మొత్తం మీద కూడా అమెరికా, దాని తర్వాత చైనా, దాని తర్వాత ప్లేస్లోకి మన ఇండియా చేరుకుంది. అంటే టాప్ త్రీ ప్లేసెస్లోకి బిలీనియర్ల సంఖ్యలో మన ఇండియా ఉంది. యాక్చువల్గా గత కొంతకాలంగా కొన్ని సర్వేలని నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేలలో తేలింది ఏంటంటే ఎటువంటి అపోహలు లేకుండా పూర్తిగా సెక్యూరిటీ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి బిలీనీర్లందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మోరోవర్ మన ఇండియా జీడిపి కూడా సిక్స్ పర్సెంట్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి పెరగడానికి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆస్కారం ఉన్నందున భారత్లో కనుక నిర్మాణ రంగంలో రియల్ ఎస్టేట్లో కనుక పెట్టుబడులు పెడితే తమ సొమ్ము సురక్షితమని, రానున్న రోజుల్లో స్టాండర్డ్గా వృద్ధి చెందుతుంది అని చెప్పేసి సర్వేల్లో చెప్పేటటువంటి వారి పర్సంటేజ్ కూడా గతంలో ఉన్న పర్సంటేజీ ముప్పై రెండు శాతం ఉంటే అది నలభై నాలుగు శాతానికి పెరిగింది. అంటే చెప్పే వాళ్ళ పర్సంటేజ్ కూడా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే పెరుగుతాయి, బిలియనీర్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అని చెప్పే వాళ్ళ పర్సంటేజ్ కూడా పెరిగింది. సో ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్ రంగంలో పర్టికులర్గా మన ఇండియాలో గ్రోయింగ్ సిటీస్ ఏమున్నాయి అలా తీసుకుంటే హైదరాబాద్కి పెద్దపీట వేయాల్సి ఉంది. హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి, గతంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఎన్నో రెట్ల అభివృద్ధి కనిపించింది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు కూడా కమింగ్ డేస్లో ఖచ్చితంగా మంచి గ్రో, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ గ్రో అవుతుంది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే మన పాత ట్రాక్ రికార్డే దానికి నిదర్శనం. ఏదైనా ఒక ఎనాలిసిస్ చేయాలి అంటే దానికి ఒక ట్రాక్ రికార్డు ఉంటుంది. గతంలో పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు ఎన్ని రెట్లు పెరిగింది, ఇప్పుడు పెడితే మనకి ఈ ప్రాంతంలో కనుక మనం పెట్టుబడులు పెడితే పెరుగుతుందా లేదా అనేవి గత ట్రాక్ రికార్డులే కొలమానం. ఫ్రెండ్స్, మోర్ ఓవర్ ఇంకొక విషయం ఏంటంటే గేమ్ చేంజర్గా ఉన్నటువంటి ట్రిపుల్ ఆర్ విషయంలో కూడా ప్రభుత్వం చాలా స్పీడ్గా స్టెప్స్ వేస్తోంది. ఎంత స్పీడ్గా స్టెప్స్ వేస్తోంది అంటే మొత్తం మూడు వందల యాభై కిలోమీటర్ల మేర నిర్మించ తలపెట్టినటువంటి ట్రిపుల్ ఆర్ ఏదైతే ఉందో ఓఆర్ఆర్ సరౌండింగ్ చుట్టూ కూడా నలభై కిలోమీటర్ల రేడియస్లో పదకొండు రేడియల్ రోడ్లని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఈ పదకొండు రేడియల్ రోడ్లు కూడా ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్ని అనుసంధానం చేయబోతున్నాయి. ఈ పదకొండు రేడియల్ రోడ్లని ఏర్పాటు చేయడం కోసం మనకి సౌత్ పార్ట్ ఏదైతే ఉందో సౌత్ పార్ట్ వచ్చేసరికి నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు, వెస్ట్ పార్ట్ వచ్చేసరికి నూట అరవై ఒకటి పాయింట్ ఎనిమిది, మొత్తం మూడు వందల యాభై కిలోమీటర్ల మేర ట్రిపుల్ ఆర్కి రంగం సిద్ధమైంది. దీనికి సంబంధించి ఒక పార్ట్కి సంబంధించి ఆల్రెడీ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు టెండర్లను కూడా పిలవడం జరిగింది. నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో వన్ ఎయిటీ నైన్ కిలోమీటర్లకు సంబంధించి డిపిఆర్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది. ఈ పదకొండు రేడియల్ రోడ్లను వేయడానికి ప్రభుత్వానికి ఒక వెయ్యి ఎకరాల స్థలం అవసరం ఉంది. దీనికి సంబంధించిన కసరత్తులు కూడా ప్రభుత్వం వెంట వెంటనే చేస్తోంది. ప్రభుత్వం కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రీన్ ఫీల్డ్స్ రోడ్ ఏవైతే ఉన్నాయో ఎక్కడ రైతుల దగ్గర నుంచి ల్యాండ్ ఎక్వైర్ చేయలేమో గ్రీన్ ఫీల్డ్ రోడ్ల బదులు బ్రౌన్ ఫీల్డ్ రోడ్లను వేద్దాము అంటే ఎగ్జిస్టింగ్ రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దాం, రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే ఇండస్ట్రీస్ అని ఓఆర్ఆర్ అని గతంలోనే చాలా ల్యాండ్ని ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ ట్రిపుల్ ఆర్కి సంబంధించి కొంత ల్యాండ్ని ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. అగైన్ మళ్ళీ ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్లకి ల్యాండ్ ప్రొక్యూర్ చేయాలి అంటే రైతుల దగ్గర నుంచి తీసుకోవాలి, అటవీ శాఖ దగ్గర నుంచి కూడా తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే కొంత పార్ట్ అనేది ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్ల కోసం గ్రామాల్లో నుంచి వెళ్తుంది, కొంత పార్ట్ అనేది అటవీ భూముల్లో నుంచి వెళ్తుంది. ఈ రెండింటి నుంచి అటవీ భూముల్లో అయితే పర్మిషన్ తీసుకోవచ్చు, గ్రామాల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి తీసుకోవాలంటే it will take lot of time. అందుకని గవర్నమెంట్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో గ్రీన్ ఫీల్డ్ రోడ్లు ఏవైతే ఈ పదకొండు వేస్తున్నామో వాటి ప్లేస్లో బ్రౌన్ ఫీల్డ్ రోడ్లను వేద్దాం, అంటే ఎగ్జిస్టింగ్ రోడ్లని సెట్ చేసి వాటినే అభివృద్ధి చేద్దాం అనేటటువంటి దృఢ సంకల్పానికి వచ్చేసింది. ఫ్రెండ్స్, ప్రభుత్వం already National Highway Authority of India వాళ్ళకి టూ థౌజండ్ క్రోర్స్ని హడ్కో నుంచి రుణంగా తీసుకొని ఇవ్వడం జరిగింది. ఇనిషియేషన్ అనేది అక్కడ జరిగిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇనిషియేషన్ తీసుకొని National Highway Authority of India వాళ్ళని ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ట్రిపుల్ ఆర్కి సంబంధించి టెండర్లు పిలవండి, మార్కింగ్ వేయండి. ఈ ప్రాసెస్ అంతా చాలా స్పీడ్గా జరుగుతుంది. సో ఈ కమింగ్ ఇయర్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ట్రిపుల్ ఆర్కి సంబంధించిన వర్క్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి కనుక ఎక్కడైతే exit number two three five eight eleven thirteen ఈ ప్లేసెస్ నుంచి కూడా అన్ని ఏరియాలకి రేడియల్ ఫీల్డ్ రోడ్స్ అనేవి అనుసంధానం అవబోతున్నాయి. ఒక్కసారి ట్రిపుల్ ఆర్ కనుక రన్నింగ్లోకి వచ్చింది అంటే ఎన్నో గ్రామాలు మిళితమవుతాయి. ట్రిపుల్ ఆర్కి ఓఆర్ఆర్కి మధ్య గ్యాప్ తగ్గిపోతుంది. అక్కడ టౌన్షిప్స్ ఏర్పడచ్చు, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ట్రిపుల్ ఆర్ ఎక్కడైతే దగ్గరగా ఉందో కొన్ని కొన్ని పర్టికులర్గా గవర్నమెంట్ ఫోకస్ చేస్తున్నటువంటి శ్రీశైలం హైవే లాంటి ప్రాంతాలను కనుక మీరు దృష్టిలోకి తీసుకుంటే ఆ ఏరియాలో గవర్నమెంట్ ఆల్రెడీ ఫోకస్ చేస్తోంది కనుక ఈ ట్రిపుల్ ఆర్, ఓఆర్ఆర్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ న్యూస్లన్నింటినీ బేస్ చేసుకొని ఆ ప్రాంతాల్లో అభివృద్ధి చెందుతున్నటువంటి ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాల్లో మీరు ఇప్పుడు కనుక ల్యాండ్ కనుక కొనుగోలు చేసినట్లయితే కమింగ్ డేస్లో ఖచ్చితంగా మీ ల్యాండ్ మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎప్రిషియేట్ అవడానికి, గ్రోత్ రావడానికి అవకాశం ఉంది. మోరోవర్ ఇంకొక విషయాన్ని నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. కమింగ్ డేస్లో భూముల రేట్లకి రెక్కలు రాబోతున్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ కూడా మార్కెట్ వాల్యూ ఏదైతే ఉందో అది చాలా తక్కువగా ఉందని చెప్పి వాటి రిజిస్ట్రేషన్ వాల్యూని పెంచడానికి ప్రయత్నిస్తోంది. అది ఏప్రిల్ ఒకటి నుంచి మేము అమలు చేస్తామని చెప్పి ఖరాఖండిగా ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో మనం ఏదైనా ల్యాండ్ బై చేయాలి అంటే ఈ లోపు ఏప్రిల్ ఒకటో తారీఖు లోపు కనుక చేసినట్లయితే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ తగ్గడానికి అవకాశం ఉంది. శ్రీశైలం హైవేలో ప్రస్తుతం రెండు వేల వంద నుంచి రెండు వేల ఐదు వందల దాకా per square yard registration fee అఫీషియల్గా ఉంది. అది నాలుగు వేల నుంచి ఐదు వేల దాకా వెళ్ళే అవకాశం ఉంది కనుక ప్రస్తుతం ఎవరైనా గ్రోయింగ్ ఏరియా అయినటువంటి శ్రీశైలం హైవేలో కనుక ల్యాండ్ బై చేద్దాము అనుకుంటే it is right time to bet on Srisailam highway. Srisailam హైవేలో గ్రోయింగ్ ఏరియా ఏంటి అంటే నేను ఎప్పుడు చెప్పేది కడతాలే. ఎందుకంటే కడతాల చాలా స్పీడ్గా గ్రో అవుతుంది, ఫ్యూచర్ సిటీకి చాలా నియర్గా ఉంది. ఇంకొక విషయం కూడా నేను మీకు ఇప్పుడు మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. రీసెంట్గా మన గవర్నమెంట్ ఇకో పార్కుల అభివృద్ధికి కూడా ఎంతో స్టెప్స్ తీసుకుంటుంది. మా రీసెంట్గా మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మన చిరంజీవి గారు కూడా ఒక ఎకో పార్క్ ఓపెనింగ్కి వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను మీకు క్లియర్గా చెప్పదలుచుకున్నాను. హైదరాబాద్ అభివృద్ధి చెందుతుంది, చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ ఎంతో వసతులు కల్పిస్తున్నారు, అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో ఎన్నో ఏర్పాట్లు చేస్తున్నారు, అంతర్జాతీయ స్థాయిలో ఎకో ఫ్రెండ్లీ పార్కులను కూడా ఏర్పాటు చేస్తున్నారు అంటానికి రీసెంట్గా వచ్చిన న్యూసే నిదర్శనం. మన శివార్లో అంతర్జాతీయ స్థాయిలో ఎకో ఫ్రెండ్లీ పార్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకృతి ప్రేమికుల కోసం నగర శివార్లలో నిర్మించిన అతిపెద్ద ఎకో ఫ్రెండ్లీ ఎక్స్పీరియం పార్కును ముఖ్యమంత్రి రీసెంట్గా ప్రారంభించడం జరిగింది. దానికి చిరంజీవి గారు కూడా, సినీ యాక్టర్ చిరంజీవి గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం ప్రొద్దుటూరు గ్రామంలో అంతర్జాతీయ స్థాయిలో నూట యాభై ఎకరాల్లో ఏర్పాటు చేసిన పార్కులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు వేల జాతులకు సంబంధించిన మొక్కలున్నాయి. Argentina, Uruguay, Mexico, South America, Spain, Italy, New Guinea, Australia, Thailand, Indonesia, Malaysia, ఎన్నెన్ని దేశాల తదితర దేశాల నుంచి అరుదైన మొక్కలు, చెట్లు, రకరకాల స్టోన్స్ అందమైన శిలలుగా సేకరించి గార్డెన్ ఏర్పాటు చేశారు. దీనికోసం సుమారు నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఒక్కో శిల్పానికి ఫైవ్ ల్యాక్స్ నుంచి కోటి రూపాయల వరకు ఖర్చు చేయడం జరిగింది. పదిహేను వందల మంది కూర్చునేటట్లుగా ఇండియాలో అతిపెద్ద హంపీ థియేటర్ని ఏర్పాటు చేశారు. ముప్పై అడుగుల ఎత్తులో ఇరవై స్టెయిన్లెస్ స్టీల్ స్టాట్యూస్ని కూడా ఏర్పాటు చేసి వాటిని ఎంతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. యాభై కోట్లతో పన్నెండు ఎకరాల్లో మ్యాన్ మేడ్ బీచ్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నలభై గదులు, ఇరవై కాటేజీలతో సుందరమైన సహజ రిసార్ట్ ద్వీపంగా తీర్చిదిద్దారు. ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్, ఫోటోషూట్లకు ఎక్స్పీరియంను ఎంతో శ్రమకోర్చి ఏర్పాటు చేశారు. దేశానికి గర్వకారణంగా, రాష్ట్ర ప్రతిష్టకు చిహ్నంగా హైదరాబాద్కు ఐకానిక్గా ఎక్స్పీరియం ఉంటుందన్నారు. పార్కు ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి గారితో పాటు జూపల్లి కృష్ణారావు గారు, మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు చాలా మంది అటెండ్ అవ్వడం జరిగింది. తెలంగాణను ప్రకృతి వనంగా తీర్చిదిద్దేదే తమ ఆశయం అని చెప్పి ఆ రోజు ఓపెనింగ్లో ముఖ్యమంత్రి గారు అనడం జరిగింది. రాష్ట్రంలో ఎకో టూరిజాన్ని ప్రోత్సహించేందుకు సరికొత్త పర్యాటక పాలసీని తీసుకొస్తామని కూడా ప్రకటించడం జరిగింది. పర్యావరణ ప్రేమికుడు రామ్దేవ్ రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన ఎక్స్పీరియం ఎకో ఫ్రెండ్లీ పార్కును ముఖ్యమంత్రి గారు సందర్శించి ఆయన్ని ఎంతో పొగట్టడం జరిగింది. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, సినీ ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ వారు కూడా చాలా ఎప్రిషియేట్ చేయడం జరిగింది. ఎక్స్పీరియం సందర్శనానంతరం సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ IT, pharma, infrastructure వివిధ రంగాల్లో ముందున్న Telangana temple tourism, health tourism అభివృద్ధి చెందాల్సిందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ హెల్త్ టూరిజం గురించి గతంలో మన సీఎం గారు పలు ప్లాట్ఫామ్స్ మీద చెప్పడం జరిగింది. దానికి శ్రీశైలం హైవేలో ల్యాండ్ కూడా ఎలకేట్ చేస్తున్నామని చెప్పారు. టెంపుల్ ఎకో టూరిజం వృద్ధితో రాష్ట్ర ఆదాయం, గౌరవం పెరగడంతో పాటు మరింత గుర్తింపు కూడా వస్తుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అన్ని సహజ వనరులు ఉన్న తెలంగాణలో హెల్త్ ఎకో టూరిజం అభివృద్ధిపై గత ప్రభుత్వాలు దృష్టి పెట్టలేదని తెలిపారు. ఈ నేపథ్యంలో ఎకో టూరిజం అంశంపై ఇటీవల అసెంబ్లీలో కూడా చర్చించామని చెప్పి ఈ ఓపెనింగ్ వచ్చినప్పుడు ఆయన చెప్పడం జరిగింది. హెల్త్ ఎకో టెంపుల్ టూరిజం ప్రోత్సహించేందుకు కమింగ్ డేస్లో ఒక న్యూ పాలసీని కూడా తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం కంటే ముందుగా రామ్దేవ్ ఎకో టూరిజం పార్కును ఏర్పాటు చేశారని, ప్రొద్దుటూరులో నూట యాభై ఎకరాల్లో అద్భుతం సృష్టించారని చెప్పేసి మన సీఎం గారు ఆయన్ని కొనియాడటం జరిగింది. ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా అభివృద్ధి జరుగుతుండటం వల్లే ఈ ఎక్స్పీరియం ప్రారంభంలో తాను పాల్గొన్నానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎకో టూరిజం పాలసీలో ప్రభుత్వం కూడా పార్కులను అభివృద్ధి చేయనుందని ప్రకటించారు. హరితహారం ద్వారా జరిగే మొక్కల పెంపకానికి సంబంధించిన విధి విధానాల్లో మార్పులు చేసి రాష్ట్రాన్ని ప్రకృతి వనంగా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మొక్కలు నాటి పద్మశ్రీ పురస్కారం అందుకున్న ఖమ్మంలోని మారుమూల ప్రాంతానికి చెందిన రామయ్య ఈ విషయంలో అందరికీ ఆదర్శం కావాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక ఎక్స్పీరియం హైదరాబాద్కు మణిహారం అని, ఎందరికో ఉపాధి కల్పిస్తుందని, ఉపాధి లభిస్తుందని ఈ పర్యాటక శాఖ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది.
ఎక్స్పీరియం హైదరాబాద్కు తలమానికం కానుందని చిరంజీవి గారు కూడా అన్నారు. తాను ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు రామ్దేవ్ వద్ద కొన్ని మొక్కలు కూడా తీసుకెళ్లారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఎక్స్పీరియంను చూశాక రామ్దేవ్ హఠాత్తుగా పారిశ్రామికవేత్తగా మారడమే కాకుండా తనకు కళాకారుడు కనిపిస్తాడని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఎక్స్పీరియంలో వచ్చే శీతాకాలంలో సినిమా చిత్రీకరణ చేస్తామని కూడా చిరంజీవి గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఇక కొత్త మొక్కలు వచ్చాయి చూస్తారా అని రామ్దేవ్ అన్నప్పుడు తనని అడుగుతూ ఉంటాడని, అంటే రామ్దేవ్ గారు చిరంజీవి గారిని అడుగుతూ ఉంటాడని, వేలు లక్షల్లో ఉండే ఆ మొక్కల ధరలు ప్రస్తుతం కోట్లలో ఉన్నాయని అన్నారు. అసలే తన సంపాదన అంతంత మాత్రంగా ఉందని ఈ మొక్కలు కొనగలమా అని చెప్పి చెలోక్తి వీసిరారు చిరంజీవి గారు. అయితే పార్కును తిలకించిన తర్వాత ఆ మొక్కలన్నీ కొనుగోలు చేయాలనిపిస్తుందని చెప్పి చెప్పారు. ఎంట్రన్స్ ఫీ పదహారు వందల రూపాయలు పెట్టబోతున్నట్టుగా తెలిసింది. ఎకో ఫ్రెండ్లీ పార్క్ ఎక్స్పీరియంను ప్రతి ఒక్కళ్ళు ఇది ఓపెన్ అయిన తర్వాత చూసే విధంగా ఉంది. సో మన హైదరాబాద్ విశ్వనగరంగా మారుతుంది, విశ్వనగరంగా మారబోతోంది. రానున్న రోజుల్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ దృష్టిలో పెట్టుకొని ఎలాంటివి చెయ్యాలి అనేది గవర్నమెంట్ ఈ రోజు నుంచే, అంటే ఈ ఐదు సంవత్సరాల్లో తాము చేసి నిరూపిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం తన వంతుగా ఎప్పటికప్పుడు చెబుతూనే ఉంది. ఫ్రెండ్స్, మీకు నేను చెప్పిన వివరాలు ఏవైతే ఉన్నాయో, భూముల ధరలు అనేది రిజిస్ట్రేషన్ వాల్యూ పెరగడం ఒకటి, ప్లస్ గవర్నమెంట్ ఈ సరౌండింగ్ ఏరియాల్లో ఎకో పార్కుల అభివృద్ధికి ఎటువంటి చర్యలు చేపడుతోంది, అలా ఎకో పార్కులు నూట యాభై ఎకరాల్లో ఏర్పాటు చేసి నూట యాభై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తున్నటువంటి ఎకో పార్కుకి సంబంధించి ప్రభుత్వం ఎంత సపోర్ట్ చేసేదనేది ఈ విషయాలన్నింటిలోనూ మనకి క్లియర్గా అర్థమైంది. గవర్నమెంట్ చేస్తున్న చర్యలు ఏవైతే ఉన్నాయో, ఏ ఏరియాలో మనకి గ్రోయింగ్ ఏరియా అయి ఉంటుంది, ఏ ఏరియాలో గవర్నమెంట్ ఫోకస్ చేస్తుంది, ఇండస్ట్రీస్ అన్నింటినీ ఎక్కడ అనౌన్స్మెంట్ చేస్తుంది, ఇది ఒక్కటి కీప్ ఇన్ మైండ్లో ఉంచుకుని ఆ ఏరియాలో మనకు అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లో కనుక పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా మన ఇన్వెస్ట్మెంట్ అనేది గ్రో అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఫ్రెండ్స్, మరొక్కసారి నేను మీకు క్లియర్గా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, శ్రీశైలం హైవే ర్యాపిడ్గా గ్రో అవుతుంది కనుక శ్రీశైలం హైవేలోని కడతాల ప్రాంతంలో పెట్టుబడులు, ఎందుకంటే ఎఫోర్డబుల్ ప్రైసెస్లో, జెన్యూన్ ప్రైసెస్లో ల్యాండ్ అవైలబిలిటీలో ఉంది. అక్కడ డిటీసీపీ రెరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఏదైనా మంచిది ఉంది అనుకుంటే దానిలో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా మీ ఇన్వెస్ట్మెంట్ గ్రో అయ్యే అవకాశం ఉంది. అలాంటి ప్రాజెక్ట్ ఇండో ఖతార్ వారి మగధా ప్రాజెక్టు. మగధా ప్రాజెక్టులో మీరు పెట్టుబడులు పెట్టండి, కమింగ్ డేస్లో ఎక్సలెంట్ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. మరొక్కసారి మీకు ఈ మగధా ప్రాజెక్టుకి సంబంధించిన హైలైట్స్ కొన్ని చెప్పదలుచుకున్నాను. మగధా ప్రాజెక్టులో డిటీసీపీ ఎమ్యూనిటీస్తో పాటుగా additional amenities, swimming pool, go karting, resort ఇలాంటి ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇలాంటి ఎడిషనల్ ఫెసిలిటీస్ ఉండి డిటీసీపీ ప్రైస్కే కనుక మనకి డిటీసీపీ ప్రైస్కే మనకి ల్యాండ్ అవైలబుల్ ఉంది కనుక ఈ ప్రాజెక్ట్లో ప్రతి ప్లాటు అందులో కమర్షియల్ ప్లాటే. ఈ ప్రాజెక్ట్లో మీరు పెట్టుబడి పెట్టండి, కమింగ్ డేస్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. మరో సబ్జెక్టుతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.